తొందరగా రారా రే, ఆఫీస్కి లేట్ అయిపోతున్నదా?
వస్తున్నాను రా. పదా.
ఎప్పుడు నా బైక్లో ఫ్రీగా ఆఫీస్కి రాకపోతే కొత్త బైక్ కొనుక్కొని దాంట్లో రావచ్చు కదా.
నేను వస్తాను, బాగే ఉన్నది, కానీ నన్ను ఎత్తుకుంటా నువ్వు హాస్పిటల్కి రావాల్సి వస్తుంది.
అంటే సరే నేను నేర్పిస్తా, ముందుకు రా.
ఎస్, డ్రైవింగ్ రాదు. నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఏమే?
డ్రైవింగ్ నేర్చుకుంటే డబ్బులు పెట్టి బైక్ కొనాలి, డబ్బులు పెట్టి పెట్రోల్ పోయాలి, అది కాకుండా నా బైక్లో నిన్ను ఫ్రీగా ఆఫీస్కి దొరుకుని పోవాలి. ఏంది బ్రో, కారు కొనొచ్చు కదా, ఏసీలో పోవచ్చు ఆఫీస్కి.
నాకు చాలా ఖర్చులు ఉన్నాయిరా, ఇన్వెస్ట్మెంట్ కూడా మేనేజ్ చేయాలా.
అయితే స్మార్ట్గా ఇన్వెస్ట్ చెయ్యి. నీకు ఎన్ఎఫ్ఓ గురించి తెలుసా?
ఎన్ఎఫ్ఓనా అంటే?
మీరు ఎన్ఎఫ్ఓ గురించి మాట్లాడుతున్నారని విన్నాను.
అవును.
కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక దగ్గర ఇన్వెస్ట్ చేశాను. ఆ డబ్బుతోనే నేను ఇప్పుడు కారు కూడా కొన్నాను.
నిజంగానా? అది ఎలా పనిచేస్తుంది?
ఇది హెచ్డిఎఫ్సి లైఫ్ నుంచి వచ్చిన న్యూ ఫండ్ ఆఫర్. గత ఐదేళ్లలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది.
నా ఎఫ్డి కంటే చాలా ఎక్కువరా.
అది కూడా ర్యాండమ్ కాదు, the best స్ట్రాటజీని ఫాలో అవుతుంది.
రిస్క్ ఏం లేదు కదా.
ఇది యూలిప్ ప్లాన్ రా.